ఈరోజు రెసిపీ పుల్ల పుల్లగా కారం కారంగా అన్నంతో కలుపుకొని తింటే సూపర్గా ఉండే పచ్చడి, చుక్కకూరతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఆకుకూరలతో రెగ్యులర్గా చేసుకునే పప్పు కర్రీసే కాకుండా ఇలా పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా chukkakura pachadi తయారీ ఎలాగో చూద్దామా. ఈ పచ్చడి కోసం 2 కట్టల chukkakura తీసుకున్నాను. ఆకుని శుభ్రంగా కడిగిన తర్వాత కట్ చేసుకోవాలి. కాడలతో సహా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వేరుశెనగ గుళ్ళు పల్లీలు వేసి సన్నని మంట మీద వేయించుకోవాలి. ఇలా సన్నని మంట మీద వేయించుకుంటే ఇవి బాగా వేడెక్కి లోపల దాకా వేగుతాయి. వీటిని ఇలా వేయించి ప్యాన్లోంచి తీసి వేరే ప్లేట్లో వేసి పెట్టుకోండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకుని మీరు ఎంత కారం తినగలుగుతారో దానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు తీసుకోండి. నేను ఇక్కడ 6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, సగానికి విరిచి వేశాను. ఇంకా ఒక 2-3 ఎండుమిరపకాయలు కూడా కలుపుకున్నాను. మీకు పచ్చడి ఎంత కారంగా కావాలో దానికి తగ్గట్టుగా మిరపకాయలు తీసుకోండి. ఇవి బాగా వేగాక పల్లీలు ఉన్న ప్లేట్లో వేసి పెట్టేసుకోండి. ఈ కొంచెం నూనెలోనే 1 స్పూన్ వరకు జీలకర్ర వేసి ఇవి జస్ట్ చిట్టపట్లాడుతుంటే తీసేయండి. ఇప్పుడు 2 స్పూన్ల నూనె పోసి తరిగిన ఆకు వేసి బాగా కలిపి ఆకుని మగ్గించుకోవాలి. ఈ ఆకు చాలా తొందరగా మగ్గిపోతుందండి. ఒక్కసారి మగ్గుతున్న ఆకుని మధ్యలో కలుపుకోండి. ఆకు బాగా మగ్గింది. ఇలా ఉడికి దగ్గరకు రాగానే స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వేయించిన మిరపకాయలు, ఈ పల్లీలు వీటిని ఒకసారి మిక్సీ తిప్పి ఇలా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మగ్గించిన ఆకు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, సరిపడా ఉప్పు కలుపుకొని రుబ్బుకోవాలి. మరీ మెత్తగా రుబ్బొద్దండి. మిక్సీని జస్ట్ 1-2 సార్లు తిప్పేసి ఆపేసేయండి. పచ్చడికి పోపు కోసము ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకోండి. వేడెక్కే నూనెలో 1 స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొంచెం పసుపు, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసి ఇవి వేగాక పచ్చడికి కలుపుకోవాలి. వేడి అన్నంలో కలుపుకొని తిని చూడండి, అద్భుతంగా ఉంటుంది. రెసిపీ నచ్చిందండి? నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching and thank you for your time.